ఈ రోజు ఈ ప్రాంతం నుంచి పదే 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 జీవి ఆంజనేయులు గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఇంకెవరూ లేరా బీసీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ తప్ప అని మాట్లాడుతూ ఉన్నాడు నేను జీవి ఆంజనేయులు గారిని అడుగుతా ఉన్నా ఏమయ్యా వైఎస్ఆర్ నుంచి ఎంపీని తెచ్చుకున్నారు టీడీపీలో ఇంకెవడు మనిషి లేడా అని అడుగుతా ఉన్నాను ఐదు సంవత్సరాలు వైసీపీలో ఎంపీని తీసుకొచ్చి మీరు పోటీ చేయించుకున్నారే మీ పార్టీలో ఇంకెవడు లేడా అనిల్ కుమార్ యాదవ్ మాత్రం పక్క నుంచి వస్తే మాత్రం బీసీలు అడుగుతావా ఇదే బీసీకి టికెట్ ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు అంటే కాదు కూడదని పార్టీ మారిన వ్యక్తికి మాత్రం బీసీలు ఓట్లు వేయాలంటా కానీ ఒక బీసీ అభ్యర్థికి మాత్రం ఓట్లు వేయకూడదని మాట్లాడుతున్నాం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతా ఉన్నా కాబట్టి జీవి ఆంజనేయ గారిని అడుగుతా ఉన్నానన్నా గుంటూరులో గల్లా జయదేవు ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు మీ పార్టీలో మాత్రం చిత్తూరు నుంచి వచ్చి గుంటూరులో పోటీ చేయొచ్చు అది సబమే కానీ నెల్లూరు నుంచి పోటీ చేస్తే మాత్రం అది మీకు కరెక్ట్ కాదు మీ లోకేష్ ఎక్కడి నుంచి వచ్చాడు మంగళగిరి చిత్తూరు ఏ చిత్తూరు నుంచి వచ్చి మంగళగిరిలో పోటీ చేస్తున్నాడు చిత్తూరులో పోటీ చేయొచ్చుగా అంటే మీకు ఒక న్యాయం అనిల్ కుమార్ యాదవ్ ఒక న్యాయమా జీవియా నడుపుతున్నా ఏ అనిల్ కుమార్ యాదవ్ అంటే తడుస్తుందా అడుగుతా ఉన్నా తడుస్తుందా అభ్యర్థిగా కూర్చ మాటకు వస్తే ఎస్ కొన్ని కొన్ని దగ్గర నా సామాజిక వర్గమే ఒక గ్రామంలో మొత్తం ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళే కొన్ని కారణాల వల్ల వాళ్ళ రా ఏ కారణాల వల్ల తెలియదు అక్కడక్కడ గొడవలు జరుగుతా ఉన్నమాట వాస్తవమే నేను పల్నాడుకు వచ్చి కేవలం రెండు నెలలు ఈ రెండు నెలల్లో ఎక్కడైనా ఒక గ్రామంలో ఎనిమిది మందిలో వెయ్యి మందిలో యాదవులు ఉంటే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటే అనిల్ కుమార్ యాదవ్ వచ్చిన తర్వాత గొడవలు జరుగుతున్నాయంటే కొట్టుకుంటున్నానని మాట్లాడతావా నువ్వు నేను ఒకటి అడుగుతా ఉన్నానన్నా అంటే నెల రోజుల్లో వచ్చిన తర్వాత నేను యాదవని యాదవ్ని కొట్టుకోమని నేను చెప్పానా నేను చెప్పానా అని అడుగుతా ఉన్నా కనీసం నాకున్న దాంట్లో ఐదు గ్రామాలు కూడా తిరగలేని పరిస్థితి ఐదు వందల గ్రామాలు ఉంటే ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాను ఖచ్చితంగా చెప్తా ఉన్నా జీవి ఆర్జనాయులు గారు నేను ఖచ్చితంగా కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎంపీ అవుతా తప్పకుండా కూడా తప్పకుండా ఈ చరిత్ర రాస్తాను ఈసీ సోదరులకు ఎస్సీ సోదరుకి ఎస్సీ సోదరులు అండగా కూడా ఉంటాను కానీ ఒక అడుగుతా ఉన్న రెచ్చగొట్టే పని రెచ్చగొట్టే పని మానుకో అబద్ధం చెప్పే పని మానుకో ఎవరు ఎవరు నిన్న ఇదే మాట్లాడుతున్న గ్రామంలో వైఎస్ఆర్ సిపి జెండా పట్టుకొని నా నామినేషన్కి రావాలనుకుంటే ఆ పిల్లోని మీరు తలకాయ మగలు కొట్టి ఈ రోజు గుంటూరు హాస్పిటల్లో ఉన్నాడు కదా నా బిడ్డ దానికి సమాధానం ఉన్నా